నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మీకు మన తోటలో కొత్త పరిచయం మీకు చేస్తున్నాను. ఈ పాదు అయితే మనకి ఇదే ఫస్ట్ టైం. ఇవి విత్తనాలు ఎవరిచ్చారో గుర్తులేదండి నాకు, ఇది వైజాగ్ నుంచి వచ్చాయి. అయితే ఈ విత్తనాలు మాత్రం చాలా బాగా కాస్తాయి అని అన్నారు, చూశాను. అయితే ఎప్పుడు కూడా ఎప్పటికి ఏ వస్తాయో అవి వస్తాయండి, కంగారు పడితే అవదో. ఇది వెల్వెట్ బీన్స్ అండి, చాలా బాగా కాసాయి. మరి వీటికి కేర్ ఏంటి, నేను ఏమీ ఇవ్వలేదండి. ఎప్పుడు మనం అన్ని మొక్కలతో పాటు వాటికి ఇచ్చాను. కానీ ఇప్పుడు మాత్రం కాపు మంచిగా కాసిందండి. అవి ఇంకా ఎక్కువ కాయాలి అంటే మనం కాస్త ఎరువులు ఇవ్వాలి కదా. మరి అన్నిటితోటి ఇప్పుడు వరకు ఇచ్చామండి. మరి పువ్వులు పూసే వాటికి కాయగా మారే సమయంలో కాస్త ఎరువులైతే ఇవ్వాలి. వాటిని నేను ఏమి ఇచ్చాను ఎలా అన్నదే ఈ వీడియోలో తెలుసుకుంటూ మనం వాటిని ఎలా కాసాయి అన్నదే మీకు పరిచయం చేస్తాను. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇగో చూసారా, పందిట్లో ఎప్పుడు చీకటిగానే ఉంటుందండి. ఇది ఎండతో చెయ్యాలేమో వీడియో. చూడండి ఎంత బాగా కాసాయో. ఇవి చూడటానికి అచ్చు చింతకాయలాగా ఉన్నాయండి. మనం పచ్చి చింతకాయల్ని కూరలో వేసుకుంటూ ఉంటాం కదా, అచ్చు అలానే ఉన్నాయి. ఎన్ని కాయలు కాసాయో, ఎన్ని ఉన్నాయో తెలుసా. ఇవి 2 రోజుల నుంచి ఎప్పుడు వీడియో చేద్దామా ఎప్పుడు వీడియో చేద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నానండి కదా. ఎన్ని కాయలు ఒకేసారి, అమ్మో. పాదు కూడానండి ఒక గదంతా కూడా ఇదే అలిమేసిందండి. నేను ఇంకా చాలా వరకు కట్ చేసేసాను. ఇప్పుడు ఇక్కడ మనకి ఎల్లోగా కనిపించేదంతా కాకరపాదు అండి. కాకరపాదుని కూడా ఒకటి తీసేసాను. ఎందుకంటే మనకి ఎక్కువ కాయలు కాస్తే ఇబ్బంది. మనకి కొన్ని కటింగ్ చేసేసుకున్నాం అనుకోండి, చిగుర్లు ఇంకా పాదు పాకటానికి ఉపయోగపడుతుంది. మరి అన్ని రకాల కాయాలి అంటే కొన్ని తీయక తప్పదండి. ఎందుకంటే కాపు అయితే అయిపోయింది ఆ కాకర, ఇంకా అందుకని ఒక పాదు అయితే తీసేస్తా. ఇంకా 2-3 ఉన్నాయి మనకి, అవి కాస్తాయి. చూసారా, అమ్మమ్మో ఎన్ని ఉన్నాయో చూసారా, ఎంత బాగా కాసాయో. ఇగోనండి, ఒక సైజు కాదు అన్ని సైజులు ఉన్నాయండి. ఎంత బాగా కాయలు అయితే దిగుతున్నాయో. ఈ పూత మాత్రం అండి ఇది ఓడిపోయినట్టు ఉంటుందండి చూడటానికి. అది అసలు పువ్వుల్లా లేవు. మీకు చూపిస్తాను. ఇగో చూసారా, ఇది ఇవాళదైతే కాదు, కానీ పూసినా కూడా పువ్వుల్లా ఏం లేవండి. అవేవో పూసేసి ఓడిపోయినట్టు కనిపిస్తుంది నాకు. మరి పాదు అయితే ఎందులో ఉందో చూపిస్తాను. ఇప్పుడు నేను ఏమి ఇస్తున్నానో కూడా మీకు చూపిస్తా. చూసారా, ఎంత బాగున్నాయి కదా. అయితే ఈ గింజలు మాత్రమే వండుకుంటారటండి. నాకైతే ఫస్ట్ టైం దీని టేస్ట్ ఎలాగుంటుంది ఏంటి అన్నదే మీకు తెలిస్తే నాకు కొంచెం చెప్పండి. కానీ గింజలు మాత్రమే వండుకుంటారట. అయితే కాయలు ఫలంగా వండుకోవచ్చా లేదా అన్నది నాకు తెలీదు. నేనైతే ఇప్పుడు కూర అయితే తినలేదండి, ఇలా టచ్ కూడా చేయలేదండి నేను ఇప్పటికి. చాలా వరకు కాయలైతే ఇంకా టైట్ అయ్యాక కోసుకోవాలి అంటున్నారు. చూసారా ఎంత బాగా కాసాయో. మనకి ఇవే కాదండి, పైకి కూడా ఎక్కేసింది. సరేనండి, అవి ఒకవేళ విత్తనానికి అవి ఉంచేద్దాము, ఎండుకాయలుగా కూడా ఉపయోగించుకోవచ్చు. స్తంభం అయితే ఎక్కేసిందండి. ఈ స్తంభానికి చివరైతే ఉన్నది మీకు చూపిస్తాను, కనిపిస్తుందా? అది అంతా కూడా పాకేసింది ఇదేనండి పాదు. ఓ పక్క నున్నబీర పాకింది. ఇంతకీ ఈ పాదు ఎందులో ఉందో తెలుసండి? మనం బొబ్బాస్ మొక్కలు బయట అయితే వెయ్యాలి. ఈ పాదు మనం ఇంటి కటకటాలనే నేను కుండీగా మార్చుకున్నానండి. ఆ కుండీలో ఉంది. అయితే ఇప్పుడు వరకు దీనికంటూ ఏం పెట్టలేదు, మనం ఇప్పుడు పెడదాము. ఇక చూడండి, అన్ని కవర్లు అన్ని ఇందులో పాడేస్తూ ఉంటాను. ఇప్పుడు దీన్ని అయితే శుభ్రం చెయ్యాలి. శుభ్రం చేసి మనం వీటిని మట్టిని తిరగేసి ఇలాగే వేస్తే తీసుకోదండి. ముందుగా ఇందులో ఉన్న చెత్త అంతా తీసేయాలండి. మట్టి ఎంత గట్టిగా ఉందో చూసారా? అలా అయినా ఈ కాయలు కాసిందంటే చాలా గ్రేట్ అండి ఇది. మనం మట్టిని తిరగేసి దీనికి ఎరువులు అయితే ఇద్దామండి. ఎరువులు ఇస్తే మరింత బాగా కాయటానికి ఉపయోగపడుతుంది. చూసారా ఇవి ఏర్లు చూడండి ఎలా ఉన్నాయో. అయితే ఇలా ఎక్కువ ఏర్లు అయితే తెక్కూడదు, కానీ కొంచెం పై పై వేర్లు అయితే తీసేసుకోండి. ఎందుకంటే మనకి ఇప్పుడు పూత మీద ఉంది కదండి, అందుకే ఎక్కువ వేర్లు అయితే తీయొద్దు. అలానే మట్టిని ఇలా తిరగేసుకుని, ఎందుకంటే ఇక్కడ మట్టి ఎక్కువగా ఉంది కాబట్టి మనం ఇక్కడ మట్టి వేస్తే అవదండి. అందుకే ఈ మట్టి ఇలానే ఉంచేసి మనం ఇక్కడ ఎరువులైతే వేద్దాం. ఈ కుండీకి నేను ఇచ్చే ఎరువులు కూడా మీకు ఎన్ని ఇస్తున్నానన్నా చూపిస్తాను. చూడండి, ఇదివరకే చెయ్యాలి దీని పని, కానీ చేయలేకపోయాను. అయినా కానీ ఈ పాదు మనకి ఇంత బాగా కాయటానికి కారణం ఇందులో అడుగుని ఎప్పుడో మనం వేసిన ఎరువులండి. వాటి వల్లే ఇది బాగా ఇప్పుడు ఇంత బాగుంది. అడుగును వేసిన తుక్కు అలా స్లోగా అందిస్తూ ఉంటుందండి అడుగును మనం ఏమైనా తుక్కు వేస్తే. ఇప్పుడు మనం దీనికి ఇచ్చే ఎరువులు చూపిస్తాను మీకు. కుండీకండి 1 కేజీ వర్మీ కంపోస్ట్ ఉంటుందండి. ఈ కేజీ వర్మీ కంపోస్టు ఒక చూసారా, ఒక శారడ బూస్టర్ గుళ్ళు, ఒక శారడ వేపపిండి వేస్తున్నానండి. మనం దీన్ని కలిపేసి మొక్కకైతే ఇచ్చేద్దాం. అయితే బోన్ మీల్ కూడా వేయొచ్చండి. బోన్ మీల్ అయితే ప్రస్తుతానికి ఇప్పలేదు, నేను తర్వాత ఇస్తాను. ఒక గుప్పుడు బోన్ మీల్ కూడా ఇస్తే సరిపోతుంది. ఇదేమోనండి పొగాకు కాడాల పిండి అండి. ఎక్కువ తెస్తుంటాం కదండి, సరుకు వేసేటప్పుడు కింద మనకి గుండలాడిది ఉండిపోతుంది, అది కూడా కలిపేసాను. ఇదంతా మనం ఇప్పుడు ఆ పెద్ద మడికి ఇచ్చేయచ్చు. చూసారు కదా, 1 కేజీ వర్మీ కంపోస్టు, మన ఒక సేరడు వేపపిండి, ఒక సేరడు బూస్ట్ గుళ్ళు ఇచ్చానండి. మనం పిండి కొలిదే రొట్టె అంటారు కదా, అలానే మన మొక్కను బట్టి, మొక్క సైజుని బట్టి ఇవ్వాలండి. ఇప్పుడు ఈ మందార మొక్క ఉందండి, చాలా డల్గా ఉంది. మా అమ్మాయి గారి ఇంటికాడ మందార మొక్కలు చాలా బాగున్నాయి. ఇలా ఒక కొంచెం అయితే ఇవ్వాలి. ఎండలోకి అయితే మార్చానండి, ఎందుకంటే అక్కడ ఎండ సరిపోక మొక్కలు డల్ అయినాయి, అందుకే ఇలాగైతే మార్చేసాను. వీటిని మనం ఆ మళ్ళీ అయితే వేసేద్దాము రండి. ఈ మడి అంతటికీ కూడా మనం దొండపాదండి, అందరికీ ఒక్కొక్క మొక్క కోసేస్తే నాకు మాత్రం మూడే మిగిలింది. ఈ పాదు ఒకటి అల్లేసిందండి మనకే, అల్లేయటం వలన అది డల్ అయిపోయింది. చూద్దామండి ఎన్నాళ్ళు ఉంటుంది ఇది. దొండపాదు మనకి ఎప్పుడు ఉండేదే, కొత్తది మనీ పెడదాము కావాలంటేని. ఇలా వేసేసాం కదండి. ఇప్పుడు మనం మనీ ఒకసారి తిరిగేద్దాం, ఎందుకంటే ఈ మట్టి అండి పైకి కిందకి అవ్వటం వలన ఈ కంపోస్ట్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఈ మొక్క ఇంకా కాపు కాయటానికి ఉపయోగపడుతుంది. మనం ఏమీ ఇవ్వకపోతే ఏమి కాయవండి, ఏదో ఒకటి ఇవ్వాలి. మన కిచెన్ కంపోస్ట్ ఉన్నా కూడా 1 కేజీ వరకు వేసుకోవచ్చండి. ఇందులో కిచెన్ కంపోస్ట్ నేను ఓపెన్ అయితే చేయలేదు, డ్రమ్ కానీ ఆ ఫ్రిడ్జ్ కానీ, అందుకే వర్మీ కంపోస్ట్ అయితే ఇస్తున్నా. చూసారు కదా. అలానే మన దొండపాదుకి కూడా ఈ ఎరువు చాలా బాగా పనికొస్తుంది. నేను ఈ మడినండి మా ఇంటి కటకటాలనే ఇలా చాలా ప్రాసెస్ అయితే చేశానండి దీన్ని. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని చూడండి. వేస్ట్ మెటీరియల్ని, పెంకుల్ని నేను 2 సార్లు చూపించాను దీన్ని తయారు చేయటం. ఎందుకంటే మొదటిసారి ఒక రకంగా చేశానండి, సక్సెస్ అయితే అవ్వలేదు. మరి అది దాన్ని మరోసారి చేశాను. అలా 2 సార్లు అయితే ఈ మడిని కట్టడం జరిగింది. రెండోసారి మంచి సక్సెస్ అయితే అయ్యింది. దీనికి పెయింటింగ్లు అది వేద్దాం అనుకున్నానండి, బొమ్మలు వేద్దాం అనుకున్నాను, కానీ కనిపించట్లేదు. చూసారా, ఇక్కడ ఇంకొక వరుస మొక్కలు పెట్టడం వలన ఆ పెయింటింగ్లు అయితే కనిపించవు, అందుకే వేయలేదు. వేసేంత ఖాళీ కూడా లేదనుకోండి. ఇలా ఈ మడిని మాత్రం పాదులకి చాలా బాగా పనికొస్తుంది. ఈ మడిలో ఉందండి ఇప్పుడు ఇది మొక్క చూసారా, ఒక కాయ అయితే సింగిల్గా కాసింది. అంటే మనం ఇదే బాగా మనకి బలంగా ఉంటే గుత్తు గుత్తుల కింద కాస్తుంది, బలం లేకపోతే అన్ని రాలిపోయి 1-2 కాస్తుంది. అందుకే క్లియర్గా మనం పొగాకు కాడైతే వేద్దామండి. ఇది స్లోగా మొక్కలకి అందిస్తుంది. ఇందుకే నేను బోన్ మీల్ అయితే వేయలేదు, ఎందుకంటే ఇవి ఉన్నాయని. ఇలా వేయటం వలన మనకి నెమటోడ్స్ రాకుండా ఉంటుందండి. అందుకే నేను ఇలా పైన ఒక 2 గుప్పుళ్ళు లేరుగా వేసేద్దాం. ఇది మనం నీళ్లు పోసేటప్పుడు స్లోగా అందుతుందండి, పైనే వేసాం కాబట్టి. లేదు మొక్క డల్లగా ఉందంటే మట్టిలో కూడా గుచ్చొచ్చు. ఇంతేనండి. మనం ఇప్పుడు ఇందులో కొన్ని తీగజాతి మొక్కలను కూడా పెట్టొచ్చు. కానీ కుండీ అయితే ఖాళీగా ఉందండి, కానీ పైన మాత్రం మనకి ఖాళీ లేదండి, నిండిపోయింది. లేదంటే ఇక్కడ మనం ఏదన్నా కుండీ పెట్టి ఇక్కడ మనం మొక్కలను అయితే పెంచుకోవచ్చు. అది ఎలా అంటే ఇది చూడండి, ఇలా మనం ఏవైనా మొక్కల్ని ఈ కుండీలో పెట్టచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ ఎండ తగులుతుందండి. ఇది కాలీఫ్లవర్ అండి. కాలీఫ్లవర్ చాలా బాగా పెరుగుతుంది. నేను ఇందులో వేశాను. దీనికి కూడా కొంచెం పొగాకు కాడలను అయితే ఇద్దాం. ఇప్పుడు అంటే మనకి ఇన్ని ఎరువులు ఉన్నాయి కానండి, ఇదివరకనే కిచెన్ కంపోస్టు ఈ పొగాకు కాడలతోటే ఎన్నో రకాల మొక్కలను అయితే పెంచానండి. 6 సంవత్సరాలు దీంతోటే పెంచాను. ఇప్పుడు మన స్టోర్లో కూడా ఈ పొగాకు కాడ అయితే అందుబాటులో ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే కూడా బుక్ చేసుకోండి. పురుగులకి కూడా చాలా బాగా పనికొస్తుంది. మీకు ఇంకోటి తెలుసా, తీగజాతి మొక్కలకి ఎక్కువ పండుటీగ ఇబ్బంది ఉంటుంది. అయితే ఆ తీగజాతి మొక్కలకి ఈ పండుటీగ ఇబ్బంది ఎందుకు మాకైతే ఎందుకు లేదంటే అండి, ఇది ఇలా మొక్క మొదలనే వేస్తాను కదండి, ఈ వాసన ఈ తీగలకు అన్నిటికి మా ఆ ఈగ మసిలినప్పుడు అండి దీని వాసన కిట్టక ఈగ మన తోటలోకి రాదండి. మా తోటలో నేను ఎప్పుడూ కూడా బుట్టలు పెట్టడం కానీ వాటి కోసం నేను ఏమైనా చేయటం కానీ నిజంగా నాకు అవి తెచ్చేవాళ్ళు కూడా లేరు, అవన్నీ తెలియదు కూడానండి. దీనివల్ల నాకు ఎప్పుడూ కూడా ఏగైతే మన తోటలోకి రాదు, ఎప్పుడు నాకు ఆ ఇబ్బంది కూడా లేదు. ఈ ఘాటైన వాసనకే కొన్ని రకాల పురుగులు కూడానండి గుడ్లు పెట్టడానికి ఆలోచిస్తాయి. ఎక్కువ పేను బాధ ఉంది కదండి, పేను బాధ కూడా ఈ నీళ్లు నానబెట్టి ఆ స్ప్రే చేస్తే పోతాయి. మొత్తం పాదంతా కూడా ఈ ఎరువు అంతా పాదుకు అందేటట్టు ఫుల్గా నీళ్ళైతే వేద్దాము. అయితే కిందకి రాకుండా వెయ్యాలండి. కిందకి వచ్చిందంటే నీళ్ళైతే వేస్ట్ అయిపోతాయి. ఇలా నేను పొగాకాల పైన వేయటానికి కారణం పండుటేగ మన తోటలోకి రాకుండా ఉంటుందనండి. అలానే మనం ఇలా పైనే వేసాం కాబట్టి స్లోగా మొక్కలకి అందుతుంది. చూసారా? ఇలాంటి సులువైన పద్ధతులు నాకు తెలిసినవి మీకు చెప్తూ ఉంటానండి. అయితే ఎలాగుంది ఈ వీడియో అన్నది మాత్రం మీరు నాకు కొంచెం కామెంట్లో తెలియజేయండి, లేదా కనీసం లైక్ అన్నా ఇవ్వండి. అప్పుడు కదా నాకు మీకు నచ్చిందో లేదో నాకు తెలిసేది. నేను ఇవాళ ఈ కాయలు అయితే కొయ్యలేదు, మరి కాయ ముదిరాకనే కొయ్యాలి అంటున్నారు. అలానే చీకటి కూడా పడిపోయిందండి, మరి వీడియో ఇంకా రాదు. మరి కాయలు కోసేటప్పుడు ఇవి ఎలాగుంటాయో ఏంటి అన్నది చూపిస్తాను. చూసారా, ఇలాగున్నాయండి కాయలు అయితే గుత్తులు గుత్తులుగా. చాలా కాయలు అయితే చాలా కాయలు కాసేయండి. చూసారా, అవన్నీ కాయలే. ఇలా మనం కుండీలో కుండీ పెట్టడంలో రెండు ఉపయోగాలండి. ఏంటంటే ఈ మనకే మరొక స్టాండ్ అవసరం లేదు ఈ కుండీకి, అదొకటి. తొందరగా మనకు ఆ ఎండకి మట్టి ఆరిపోకుండా ఉంటుంది మరొకటి. వానపాములకి రక్షణగా ఉంటుంది. తర్వాత మనకి చోటు అయితే మనకి కలిసి వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ 3 డబ్బాలు అయితే పెట్టాను కదండి. ఇక్కడ మనకి సిలోన్ బచ్చలండి, ఎండకి వాడిపోయింది. ఇక్కడ 3 కుండీలు పెట్టాను కదా, 3 వాటికి 3 స్టాండ్లు కావాలి. మనం ఇక్కడ ఇలా అమర్చేసుకున్నాం. ఇది ఒక ఆలోచనతో మనం ఇలా చేసుకోవటం వలన మరో కొన్ని మొక్కలు పెంచడానికి ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఇలా చూసారా, ఇది నైట్ వీడియో తీసానండి, సూపర్ గా ఉంది. అది షార్ట్ వీడియోలో పెడతాను. చాలా అందంగా అనిపించింది కదా ఇది చూస్తే. దీనికి పువ్వులు పుయ్యకపోయినా పర్వాలేదు, ఆకే ఇంత అందంగా ఉంది కదండి. ఇది మరి ఏ మొక్క అన్నదే నాకు కూడా ఆలోచనే లేదు. ఆకు బాగుంది ఇది అన్నట్టుగా వేసా. ఇది వెరిటెడ్ అంటారని మొక్క, ఇది కలరే ఇంతే. ఇంకా ఈ అందమైన ఈ ఆకులు చూస్తుంటే చాలా బాగున్నాయి కదా. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ చిన్న డబ్బాలు అయితే వేశారండి. అప్పటికి ఇలా ఆకులు కూడా రాలేదు, కొంచెం కలర్ వస్తూ ఉంది. నాకు చిన్న కటింగ్ ఇవ్వరా అని అడిగానండి. ఒక చిన్న కొమ్మ అయితే తీసుకొచ్చాను. ఎంత బాగుంది కదా. మరి ఇవి ఏం పువ్వులు పూస్తాయో చూడాలి. కానీ ఇది పువ్వులు పుయ్యకపోయినా పర్వాలేదండి, చాలా బాగుంది కదా. ఇవి రెండు మొక్కలు చూడటానికి భలే ఉంది. మరి ఈ వీడియో ఎలా అనిపించింది? నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే ఎప్పుడు మనం లేని మొక్క మనకు వచ్చిందంటే హ్యాపీయే కదండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అతి త్వరలో మీ అందరికీ కూడా ఆ విత్తనాలు పంపించడానికి కూడా నేనైతే సేకరిస్తాను. తప్పనిసరిగా మన ఎరువులు బుక్ చేసుకునే వారికి కొన్ని పంపించగలను. ఎక్కువైతే నేను ఇవ్వలేనండి, ఏదో మీ ఇంటికి సరిపడగా మాత్రం కొన్ని విత్తనాలు అయితే పంపించగలను. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.